షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream news. This is Pavan. Rangareddy జిల్లాలో కొత్తూరు మండలంలోని పెంజర్లో దారుణం చోటు చేసుకుంది. తోడబుట్టిన తమ్ముడే అక్కను అతి కిరాతకంగా చంపడం జరిగింది. అండగా ఉండాల్సిన తమ్ముడే అర్ధాయుషు కారణమయ్యాడు. అసలు మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తున్నాడు. రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళే ఈ విధంగా తయారవుతున్నారు. గత కొద్ది కాలంగా మనం చూస్తూనే ఉన్నాము, ఆ రక్త సంబంధికులే వాళ్ళ రిలేటివ్స్ని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ కన్న తల్లిదండ్రుల్ని వీళ్ళని చంపడం జరుగుతుంది. అసలు ఎందుకు ఈ విధంగా తయారవుతున్నారు అర్థం కావట్లేదు. కానీ ఈ ఘటన విషయంలోకి వస్తే పెంజర్లలో జరిగింది. డిగ్రీ చదువుతున్న రుచితను వాళ్ళ తమ్ముడే అతి కిరాతకంగా ఫోన్ మాట్లాడుతుంటే వెనక నుంచి వైరు బిగించి ఆ ఉరి తీసి అదేవిధంగా కత్తితో పొడిచి చంపినాడు. అన్ని రోజులు ఇద్దరు కలిసే పెరిగినారు. కనీసం ఆ కృతజ్ఞత లేదు, ఆ బంధం లేదు. ఈ మధ్యకాలంలో ఫోన్ల వల్ల ఎక్కువగా అసలు బంధాలు బంధుత్వాలకి విలువలు లేకుండా పోతుంది. అసలు ఏం జరిగిందంటే, రుచిత అనే ఆమె డిగ్రీ చదువుతుంది. సో ఆ వ్యక్తి వేరే అబ్బాయితో ప్రేమలో ఉంది, ఆ ప్రేమ వ్యవహారం నడిపిస్తుంది అని చెప్పేసి ఇంట్లో కూడా తెలిసింది. ఇంట్లో వాళ్ళు భయం చెప్తున్నారు, కొంచెం భయపెట్టి వద్దు ఇలాంటిది మనం తప్పు మనం చేయడం అని చెప్పేసి చెప్తూనే ఉన్నారు. మరి ఏం జరిగిందో తెలియదు. ఆ రోజు పేరెంట్స్ లేరు. ఈమె ఫోన్ మాట్లాడుతుందని తెలుసుకున్న తమ్ముడు ఆ రోహిత్ అనే వ్యక్తి ఆ పరువు హత్యకు కారణమయ్యాడు. అంటే ఆమె ఫోన్ మాట్లాడుతుంటే మా పరువు పోతుంది, బయట మమ్మల్ని వేరే విధంగా అర్థం చేసుకుంటారు, ఆ చేతగాని వాళ్ళ చూస్తారు అని చెప్పేసి మరియు ఆ రోహిత్ అనే వ్యక్తికి, చిన్న పిల్లడు, ఆ ఫోటోలో మీరు చూడొచ్చు, కనీసం మెచ్యూరిటీ లేకుండా అంత చిన్న పిల్లాడు ఒక మర్డర్ కారణమయ్యాడంటే ఒక నేరం చేయాలి అనే ఆలోచన, అది కూడా సొంత అక్కని చంపాలనే ఆలోచన అసలు ఆడి మైండ్లోకి ఎలా వచ్చిందో తెలియదు. కానీ ఈ విధంగా ఆ దారుణానికి పాల్పడ్డాడు. అక్కని గొంతు బిగించి, వైరు గొంతు బిగించి కత్తితో పొడిచి చంపినాడు. అసలు అంటే అంటే కన్న తల్లిదండ్రులు లేని సమయంలో ఈ విధంగా అట్లీస్ట్ వాళ్ళు ఉంటే కాపాడే ప్రయత్నం చేసేవాళ్ళేమో. ఇది నిజంగా చెప్తున్నాను, పెంచే విధానంలో కూడా చాలా తేడా ఉంటుంది. ఈ చిన్నప్పుడు మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వదిలేసి ఎవరు ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు ఏం తెలియకుండా, ఇప్పుడు ఏ ఫ్రెండ్ సర్కిల్ లేకుండా ఈ విధంగా చేస్తాడా, ఇలాంటి ఆలోచన వస్తుందా? తిరిగి ఎవరితో తిరుగుతున్నాడు ఏం చేస్తున్నాడు అనేది కూడా పేరెంట్స్ పట్టించుకోవాలి. ఈ విధంగా ఇంత దారుణంగా తయారయ్యాడంటే ఇప్పుడు అక్కని చంపిన వాడు రేపు పేరెంట్స్ని చంపడు అన్న గ్యారంటీ ఏంటి? ఈ విధంగా తయారవుతున్నారు. అసలు ఒక్కళ్ళకి కూడా బంధాలు బంధుత్వాలు అనే విలువలు లేవు. ఫోన్లు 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 వచ్చిన కాడ నుంచి కాలేజ్ చదువుతున్న తను ఫోనే, ఈ చిన్న అబ్బాయికి ఫోనే, చిన్న పిల్లగాళ్ళకు కూడా ఫోన్లు ఇచ్చి కనీసం ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయక ఇలాంటి దారుణాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్తో కొంత సమయాన్ని గడిపినప్పుడు ఆ బాండింగ్ అనేది పెరుగుతుంది, అర్థం చేసుకోగలరు ఒకరినొకళ్ళు. తమ్ముడు అనేవాడు ఎలా ఉండాలి, అక్కకి సపోర్ట్గా ఉండాలి, అక్క ఇది మనం తప్పు, ఇలా చేయడం తప్పు, మన తల్లిదండ్రులకి ఆ మాట వస్తుంది అని చెప్పేసి నచ్చజెప్పుకునే ప్రయత్నం చేయాలి.
కానీ ఇప్పుడు జనరల్గా ఒక ఆడపిల్లకి చిన్న పిల్లాడైనా సరే ఒక తమ్ముడిని కానీ ఎవరైనా ఒక అబ్బాయిని తోడిచ్చి పంపిస్తారు, ఎందుకంటే అండగా ఉంటారు, సపోర్ట్గా ఉంటాడు అని చెప్పేసి. కానీ ఇలాంటి దారుణాలకు ఒడిగడుతుంటే బయట సమాజానికి అసలు ఏం మెసేజ్ ఇద్దామనో అర్థం కావట్లేదు. కానీ సో దీన్ని బట్టి అక్క చనిపోయింది, అక్కడ పడేసాడు, పడేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఆ పేరెంట్స్ వచ్చే టైంకి పాపం ఆమె కింద పడి చనిపోయింది. అసలు కదలట్లేదు, ఏం లేదు. వెళ్ళి వెంటనే ఆ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు, ఆ హాస్పిటల్కి తీసుకెళ్లారు పోస్ట్ మార్టంకి. పోస్ట్ మార్టం విజువల్స్ కూడా మీరు చూపడచ్చు. పాపం అక్కడ ఉన్న కాలనీ సభ్యులంతా వచ్చి ఎంతో బాధను వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళ పేరెంట్స్ అయితే ఎలా ఏడుస్తున్నారు. వాళ్ళ బాధకి కనీసం మనం ఎంత బాధపడుతున్నారంటే మనం అది మాటల్లో చెప్పలేము. చేతికొచ్చిన కూతురు డిగ్రీ చదువుతుంది, వాళ్ళ తండ్రి ఎన్నో కలలుగానే ఉంటారు పెళ్లి చేయాలి అని చెప్పేసి. ఇవన్నీ వాళ్ళ ఆశల మీద బుగ్గిపాలైపోయింది. అది కూడా కన్న కొడుకే అక్కను చంపడం. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ బాధ ఏ విధంగా చెప్పుకుంటారు చెప్పండి? ఎవరికి న్యాయం చేస్తారు చెప్పండి? ఇలాంటి బాధని తల్లిదండ్రులకి ఇచ్చిన అసలు వీళ్ళని మనిషి అనాలా లేకపోతే ఇంకేమనాలా అర్థం కావట్లేదు. కానీ తల్లిదండ్రులకి బతికుండగానే నరకం చూపిస్తున్నారు ఈ మధ్య కాలంలో ఉన్న కొంతమంది యువత వాళ్ళ వికృత చేష్టల వల్ల. సో దీన్ని బట్టి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. కంప్లైంట్ అయితే ఖచ్చితంగా అతనే చంపాడు, వాళ్ళ తమ్ముడే రోహిత్ చంపాడు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. సో పోలీసు వాళ్ళు దాన్ని కూడా దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్ చేసి అసలు ఎందుకు చంపాడు ఏంటి అని ఆ టోటల్గా ఆ వివరాలు అయితే కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు మీరు చెప్పండి, ఏంటి ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు? అక్క వాళ్ళ లవర్తో ఫోన్ మాట్లాడిందని చెప్పేసి అది చంపేంత తప్పు అయితే కాదు, మనం నచ్చజెప్పుకోవాలి. సరే తప్పు చేసింది నచ్చజెప్పుకొని ఈ విధంగా మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని నలుగురిలో కూర్చొని మాట్లాడుకుంటే సాల్వ్ అయ్యే ప్రాబ్లం ఇది. కానీ ఈ అతి కిరాతకంగా ఈ మధ్య అలా చంపాలన్న ఆలోచన రాకూడదు. కానీ ఈ విధంగా ఈ మధ్య కాలంలో చాలా మర్డర్ కేసులు కూడా చూస్తున్నాం. ఇలాంటివి చూసే ఈ విధంగా ప్రోత్సహిస్తున్నట్టు అవుతుంది. సో వీటిని అరికట్టాలి. ముఖ్యంగా ఆ బంధాలకి విలువలు తీసుకోవాలి. అసలు మీరేమనుకుంటున్నారు ఇలాంటి సంఘటన పైన? ఆ ఐడ్రీమ్తో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి మీ అభిప్రాయాన్ని.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.